బ్రెడ్ లేకుండానే శాండ్విచ్ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఇది మంచి హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. లోపల స్టఫింగ్ మనకి నచ్చింది పెట్టుకోవచ్చు, మీకు చీజ్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ దీనికోసం ఒక టూ అవర్స్ సోక్ చేసిన పెసరపప్పు తీసుకుంటున్నాను. ఆ తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం ఒక చిన్న అల్లం అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, మనకి కొంచెం టేస్ట్ మంచిగా ఉండడానికి నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా యాడ్ చేయాలి. దీన్ని మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈ కన్సిస్టెన్సీ కొంచెం మంచిగా రావడానికి, అలాగే స్టఫింగ్ కొంచెం మంచిగా ఉండడానికి దీంట్లోకి నేను శనగపిండి యాడ్ చేస్తున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ అనమాట. అయితే మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి మనం దోశ వేసుకుంటాం కదా, దానికన్నా ఇంకొంచెం థిక్గా ఉండాలి. అందుకని మీకు కావాలి అంటే అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోండి. అండ్ ఆ తర్వాత మనం శాండ్విచ్ చేస్తాం కదా, ఆ ప్యాన్ తీసుకొని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. నాకు కొంచెం ఎక్కువ పడింది పొరపాటున, మీరు కొంచెం తక్కువ వేసుకొని ఇలాగా ఫస్ట్ ఒక లేయర్ స్ప్రెడ్ చేసుకోండి టూ సైడ్స్. ఇది కొంచెం స్క్వేర్ షేప్లో వస్తే మనకి శాండ్విచ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అండ్ నేను దీని లోపల స్టఫింగ్ కోసం ఆల్రెడీ ఎగ్ని పొరుట్లాగా చేస్తారు కదా, అలా చేసి పెట్టాను. అండ్ అలాగే ఇందులో బ్రొకోలీ యాడ్ చేశాను, ఫ్రై చేసింది. ఇప్పుడు దీనిని కవర్ చేయడానికి మళ్ళీ సేమ్ బ్యాటర్ తీసుకొని పైన ఒక లేయర్ లాగా, జస్ట్ ఎక్కువ వేయొద్దు, కొంచెం దీన్ని కవర్ అయ్యేలాగా వేయండి సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేస్తే చాలా మందంగా వచ్చి టేస్ట్ బాగుండదు. ఇంకా దీన్ని ఇలా చేసినాక ఇలా మాత్రం అస్సలు ఇసిరేయొద్దు అనమాట, నీట్గా పెట్టుకోండి. అండ్ ఇది రెండు వైపులా కొంచెం బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా కాలేస్తే మనకు ఆ పచ్చివాసన తెలియకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ దీనిని మింట్ చట్నీతో తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. స్టఫింగ్ అయితే లోపల మనకు నచ్చింది పెట్టుకోవచ్చు అనమాట. సో బ్రెడ్ లేకుండానే శాండ్విచ్ వీడియో అయితే ఇది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. Thank you for watching.